యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. యెషయా 60వ అధ్యాయము 19వ వచనము. అంధకారంలో చీకటి బ్రతుకులో ఉన్నానని అధైర్యపడుతున్నావా? దేవుడు నిన్ను ప్రేమించుచున్నాడు. నీవు వెలుగు సంబంధివి. నీ మీద నిత్యమైన తన వెలుగును ప్రసరింపజేయుచున్నాడు. యేసు ప్రభు నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక ఆశ్చర్యకరమైన తన వెలుగులో నడుచును అని సెలవిచ్చుచున్నాడు. దేవుని ద్వారా వెలుగును పొందుకుంటూ ఇతరులకు ఆ వెలుగును ప్రసరింపచేయాలి. చీకటిలో పతనమైపోతున్న వారిని వెలిగించాలి. చీకటి కార్యాలు జరిగించక దేవుని బిడ్డగా గొప్ప కార్యాలు జరిగించాలి. దేవుని స్తుతించు, ఆయనను ఆరాధించు. దేవుడు నీపై తన సన్నిధి కాంతిని ప్రసరింపచేసి నిత్యము నిన్ను దీవించునుగాక. ఆమేన్.